నవోదయ విద్యాలయం ఏర్పాటు చేసేందుకు భూమి ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం గద్దె దిగాలని కోరుతూ గురువారం బీజేపీ నాయకులు జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగా శ్రావణి మాట్లాడుతూ నవోదయ ఏర్పాటు అడ్డుకునేందుకు యత్నిస్తున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని తక్షణమే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
అరవిందన్న నాయకత్వం, అరవిందన్న గారి నాయకత్వం, అరవిందన్న గారి నాయకత్వం. షుగర్ ఫ్యాక్టరీ వెంటనే, షుగర్ ఫ్యాక్టరీ వెంటనే, షుగర్ ఫ్యాక్టరీ వెంటనే, షుగర్ ఫ్యాక్టరీ వెంటనే. అరవిందన్న గారి నాయకత్వం, అరవిందన్న గారి నాయకత్వం. C M, C M, C M, C M, C M, C M.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా.
రైతులను మోసం చేసిన ప్రభుత్వం, రైతులను మోసం చేసిన ప్రభుత్వం, రైతులను మోసం చేసిన ప్రభుత్వం. రైతులను మోసం చేస్తున్న revanth reddy సర్కారు వెంటనే, బీసీలను మోసం చేస్తున్న revanth reddy సర్కారు వెంటనే.
ప్రభుత్వం చేతగాని ప్రభుత్వమా? సీఎం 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 వద్దురా నాయనా. చెట్టు మీ కొంగ, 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 చెట్టు మీ కొంగ.
జరిగే వీడియో అవుతున్నావు.
జగిత్యాల జిల్లా శాఖ తరఫున ఏదైతే అరవింద్ గారి నాయకత్వంలో మన పార్లమెంట్లో నవోదయ స్కూల్స్ ఏవైతే రెండు వచ్చినాయో, ఒకటి నిజామాబాదు, ఒకటి మన జగిత్యాల జిల్లాకు వచ్చింది. దాని విషయము స్టేట్ గవర్నమెంట్ భూమి కేటాయించమని చెప్తే నిజాం మన నిజాం షుగర్ ఫ్యాక్టరీ భూమిని ఎనిమిది ఎకరాలు కేటాయించిందట. అసలు ఎనిమిది ఎకరాలు షుగర్ ఫ్యాక్టరీ కేటాయిస్తే అసలు మీ ఉద్దేశం ఏంది? షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయాలనే కదా. అక్కడనే అక్కడ అన్యాక్రాంతం అయిపోయింది షుగర్ ఫ్యాక్టరీ భూమి అంతా అన్యాక్రాంతం అయిపోయింది ఇప్పటికే. అక్కడ ఉన్న పాలకులు, ఇంతకు ముందు ఉన్న పాలకులు, అలా ఇంక్లూడింగ్ సుదర్శన్ రెడ్డి కూడా కావచ్చు. ఇప్పుడు ఎనిమిది ఎకరాలు అక్కడ ఇస్తే ముప్పై ఎకరాలకు ఎనిమిది ఎకరాలు ఇస్తే ఈ షుగర్ ఫ్యాక్టరీ స్థలం ఇచ్చిన ఏందండి? మీకు ముప్పై ఎకరాలు లేదా బోధన్ కాన్స్టిట్యున్సీలో, నిజామాబాద్ పార్లమెంట్లో లేదా? ఇది కావాలని కుట్ర పూరితంగా ఈ నవోదయ స్కూల్ని డిస్టర్బ్ చేయాలని ఈ సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఇది ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత విత్ ఇన్ షార్ట్లీ మేము షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామన్నారు. ఇప్పటికీ ఏడాది అయిపోయింది, రెండేళ్ళు అయిపోయింది, ఇప్పటికీ షుగర్ ఫ్యాక్టరీ ఊ తెత్తడం లేదు. ఉన్న షుగర్ ఫ్యాక్టరీని క్లోజ్ చేయాలని చూస్తున్నారు. మీ అంతు చూస్తాం. షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాక మిమ్మల్ని నడవనీయం, నియోజకవర్గాలు తిరగనీయం. ఎవరి తాత జాగిరి అనుకుంటున్నారు? మాట ఇచ్చి పబ్లిక్ ఎన్ని రోజులు మోసం చేస్తారని నేను అడుగుతున్నా. ఈ సభాముఖంగా మీ విలేకరుల తరఫున నేను అడుగుతున్నా, ఎన్ని రోజులు ప్రజలను మోసం చేస్తారు? అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో తప్పకుండా షుగర్ ఫ్యాక్టరీ సాధించే వరకు నిద్రపోము, ప్రభుత్వాన్ని నిద్రపోనీయమని నేను హెచ్చరిస్తున్నా.
మేము చూపిస్తాం అసలు అసలు సంక్షేమం ఏంది, అసలు అభివృద్ధి ఏంది అనేది మేము చూపిస్తాం. మీకు చేత కాకపోతే గద్దె దిగండి, మీ వాళ్ళకు చెప్పండి. ఖద్దరు బట్టలు వేసుకొని తిరుగుడు కాదు, కొంచెం ప్రజల గురించి కూడా ఆలోచించాలని చెప్పండి. ఈ రోజున జగిత్యాల జిల్లా శాఖ, అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గం నుంచి అందరము కలిసి సీఎం revanth reddy గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీ అక్కడ బోధన కానివ్వండి, ఇక్కడ ముత్యంపేట కానివ్వండి తెరిపించాలి. నవోదయ పాఠశాల కోసం ల్యాండ్ అలొకేట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు కుట్రపూరిత రాజకీయాలతోని వాటిని పక్కకు పెడతా ఉన్నారు. అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారిని బర్తరఫ్ చేయాలి ఖచ్చితంగా. వెను వెంటనే వీటి గురించి, నిజాం షుగర్ ఫ్యాక్టరీస్ గురించి విధానపరమైనటువంటి నిర్ణయాలను వెంటనే వెలువరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.